ఇది JANAM NEWS, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలు మారుతి నగర్ ఒకటో లైన్లో మాలాధారణ ధరించిన స్వాములు నలభై ఒక్క రోజుల పాటు భిక్ష ఏర్పాటు చేసినట్లు వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వర రెడ్డి తెలిపారు. అందులో భాగంగా రెండవ రోజు సుమారుగా మూడు వందల మంది మాలాధారణ ధరించిన స్వాములను భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ స్వాములకు భిక్ష ఇవ్వదలిచిన దాతలు ఎవరైనా ఉంటే మా ట్రస్టును సంప్రదించవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పిల్లి హరి నారాయణ రెడ్డి, గురుస్వామి, వర్మాస్ హోటల్స్ తమ్మినేని రాజు, చిన్న వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు వెంకటేశ్వర రెడ్డి, నగరికంటి అనంత ఈశ్వరయ్య, అరటిపండ్ల చెంచురెడ్డి, మార్తాల సాయి కృష్ణ, ఉదయగిరి కృష్ణ, గోపిరెడ్డి రమణారెడ్డి, వెన్నపూస శ్రీరాములు రెడ్డి, మాచర్ల నారాయణ, ఏ వెంకటేశ్వర్లు, మాలధార స్వాములు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం నీట్గా చేసి డెకరేషన్ చేసి, అవునా కదా?
ఆ! Okay. Okay.
Varma cuisine Varma multi cuisine restaurant స్వామి, మంగమూరు రోడ్డు పెట్రోల్ బంక్ పక్కన స్వామి. గత నాలుగు సంవత్సరాలు చేయడం మాకు అందరికీ కూడా బాగుంది. స్వామికి ఇచ్చిన ముందు అంటున్నారు. ప్రసన్నాంజనేయ స్వామి, శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళ కాపాడాలని కోరుతూ స్వామి స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఓం నమస్తే. శ్రీరామచంద్రమూర్తికి స్వామి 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 ఓం. చెప్తాం.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు సాయికృష్ణ అండి, మాది మారుతి నగరు. గత నాలుగు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్యంగా మాకు సహకరిస్తున్న దాతలు వర్మ మల్టీ కుషన్ రెస్టారెంట్ చిన్నా గారండి. అతని సహాయ సహకారాలతోటి ఈ నాలుగో సంవత్సరం విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా మా ఏరియాలో ఉన్న చాలా మంది ప్రముఖులు అయితేమి, శ్రీరామ్ స్కూల్ అధినేత శ్రీరాములరెడ్డి గారు అయితేమి, వాళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా మాతో సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించడానికి వాళ్ళ సహాయ సహకారాలు పూర్తిగా మాకు అందిస్తున్నారు. దానికోసం మేము వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇలాగే ఇంకా ఎవరైనా దాతలు ఈ కార్యక్రమాన్ని సహకరించాలనుకున్న వాళ్ళు వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ వెంకటేశ్వర రెడ్డి గారిని కాంటాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమం ఇలాగే ఇంకా నిర్విరామంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈరోజు ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నాడున మన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదానం చేయడం జరుగుతుంది స్వాములందరికీ. నిన్న స్టార్ట్ చేశాము. ఈరోజు వర్మ గారు సహకారంతో ఆయనే ప్రతి సంవత్సరం ఆ స్వాములకు అన్నదానం చేయటం చెప్పడం జరిగింది. మన వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రోజుకు నాలుగు వందల నుంచి మూడు వందల మంది దాకా అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే శ్రీరామ్ విద్యా సంస్థలు మరి ముందుగా ఏంటంటే ఈరోజు మేము చెప్పడం హరినారాయణ గురుస్వామి రెడ్డి గారు ఆయన ప్రోత్సాహబలంతో ముందుకు రావడం జరిగింది. నువ్వు ముందు మొదలుపెట్టు స్వామి, నీకు ఎలాంటి ఇబ్బంది లేదు, మేమందరం ఉన్నాము, నీకు ఎలాంటి ఇబ్బంది భయపడాల్సిన అవసరం లేదు, మనం చేసేది మంచి కార్యము, నువ్వు ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదని చెప్పడం జరిగింది. అలాగే మన మిత్రుడే సాయిరెడ్డి, మా మాచర్ల నారాయణ, చెంచిరెడ్డి అధ్యక్షుడు, ఇట్లా కొంతమంది సహకారంతో మాకు ఇంకా ముఖ్యంగా మన రూమ్ షెడ్ బాగు చేసిన వెంకటేశ్వర్లు గారి గారికి కానీ ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముందుగా ఇప్పుడు కాదు, పది సంవత్సరాల నుంచి అయినా నాలుగు సంవత్సరాల నుంచి వర్మ గారు అనేవాళ్ళు వర్మ అనే స్వాములందరికీ సహకరించడం ఎంతో మంచిదని చెప్పి అనడం జరిగింది. ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.